Hi friends, welcome to Suvidya Academy. నేను మీ Mallikarjun, Telugu faculty and motivational speaker. So ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. చాలా ఎక్స్ట్రాడినరీ టాపిక్ అని చెప్పొచ్చు. దయచేసి ఈ టాపిక్ మాత్రం మిస్ అవ్వకండి. సో దానికన్నా ముందు ఒక విషయం మాట్లాడతానండి. ప్రీవియస్ ఒక వీడియో చేశానండి, 120 days planning. So దాదాపు 1 వీక్ అయింది ఆ వీడియో చేసి. 120 డేస్ ప్లాన్ ఇచ్చాను. ఏ డే ఏం చదవాలి, మార్నింగ్ ఏం చదవాలని ఇచ్చాను. సో ఆ ప్లానింగ్ అనేది కొంతమందికి డౌట్ వచ్చింది, ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి అనేది. అది ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి కాదు అని కాదు సార్, అది ఒక కామన్ ప్లాన్ సార్. అది అంటే ఒక డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్కి ఉండవలసిన టైం టేబుల్ అండి. సో TG వాళ్ళక ఏపీ వాళ్ళక పక్కన పెట్టేస్తే కామన్గా ఒక టెట్ క్వాలిఫై అయినటువంటి స్టూడెంట్ స్టార్ గ్రూప్లో ఉన్నవాడు కానీ, అలాగే సూపర్ స్టార్ గ్రూప్లో ఉన్నవాడు కానీ, స్పార్క్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేయాలి అని ఇచ్చాను. బహుశా ఆ ప్లాన్ తెలంగాణ వాళ్ళకి ఎక్సలెంట్గా సరిపోతుంది. ఎందుకంటే తెలంగాణ వాళ్ళకి ఇంకా నోటిఫికేషన్ లేదు, మేబీ మే ఎండింగ్ అంటున్నారు, అది కూడా క్లారిటీ లేదు. సో మ్యాక్సిమం తెలంగాణ వాళ్ళకైతే 4 months time ఉంటుంది, నో డౌట్. అదే ప్లాన్తో మీరు ఫాలో అవ్వచ్చు, నో డౌట్. బట్ ఏపీలో కూడా నోటిఫికేషన్ అన్నారు, బట్ ఇంకా ఇంతవరకు అయితే రాలేదు. సో ఒకవేళ ఇన్ కేస్ నోటిఫికేషన్ పడ్డా కూడా మినిమం 90 డేస్ అయితే ఉంటుందండి. 60 to 90 days duration అయితే ఇస్తారు. కాబట్టి తెలంగాణ వాళ్ళైతే ప్రాపర్గా ఆ ప్లాన్ ఫాలో అయిపోండి సార్. ఇక ఏపీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, అదే 120 డేస్ ప్లాన్ని తగ్గించేసేయండి. 60 డేస్ కానీ 90 డేస్ కానీ తీసుకోండి, మీకు ఉన్నటువంటి టైమింగ్ బట్టి. మేబీ నాకు తెలిసి 90 డేస్ తీసుకోవచ్చు ఏపీ వాళ్ళు, కంపల్సరీ 90 డేస్ ఉంటుందండి. ఆ 90 డేస్కి తగ్గించండి. నేను అందులో ఫస్ట్ టైం రివిజన్లో 70 డేస్ ఇచ్చానండి. సో అలాంటప్పుడు 90 డేస్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా 50 డేస్ అనేది ఫస్ట్ టైం రివిజన్ చేసుకుంటాం. అదే ప్లాన్ని మాడిఫికేషన్ చేసుకోండి సార్. అలాగే ప్లాన్ అలాగే వెళ్ళాలని ఏం లేదు సార్, దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. That is first point అండి. ఇక రెండవ పాయింట్ వచ్చేసి ఏపీ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, మాకు కూడా డిఎస్సి క్లాసెస్ కావాలి సార్, యాప్లో అప్లోడ్ చేయండి అని తెలుగు పరంగా అడిగారు. సో శ్రీరామ నవమి నుంచి అండి, సండే నుంచి ఏపీ వాళ్ళకు కూడా తెలుగు సబ్జెక్టుకి పరమైనటువంటి పాయింట్స్ అన్నీ కూడా అందులో యాప్లో యాడ్ చేస్తున్నాను. సో తెలంగాణ అయినా ఏపీ అయినా కామన్గా తెలుగు 3 పార్ట్స్ ఉంటాయండి. Grammar part, method part, content part. ఈ గ్రామర్ మెథడ్ అనేది రెండింట్లో కామన్ అండి, ఏపీ వాళ్ళకైనా తెలుగు వాళ్ళకైనా. ఒకటి మాత్రమే చేంజ్ అవుతుంది, కంటెంట్ పార్ట్. ఆ కంటెంట్కి సంబంధించిందంతా తెలంగాణకి సపరేట్గా ఉంటుంది, ఏపీకి సపరేట్గా ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి ఆల్రెడీ అప్లోడ్ జరుగుతూ ఉంది, ఎండింగ్లో ఉంది. ఇక ఏపీ వాళ్ళకు కూడా రేపు సండే నుంచి అదే కంటెంట్ కూడా మీకు యాడ్ చేస్తాను. వెంటనే మీరు ఆన్లైన్లో ఆ ప్లే స్టోర్లో తెలుగు యాప్ని కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇవి కాకుండా రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా, ఎగ్జామినేషన్ సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. ఏపీ వాళ్ళకు కూడా 100% Suvidya academy online app 100% use అవుతుందండి. సో ఈ విషయంలోకి వద్దామండి. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి, చాలా చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే మీకు అవసరమైన టాపిక్ అని చెప్పొచ్చు.
సో నేను గతంలో ఇచ్చినటువంటి 120 డేస్ ప్లాన్, 120 డేస్ ప్లాన్లో ఓన్లీ డేస్ ఇచ్చానండి. ఏ రోజు మార్నింగ్ ఏం చదివితే బాగుంటుంది ఒక గెస్ ప్రకారం ఇచ్చానండి. అది ప్రాపర్గా అదే ఫాలో అవ్వాలి లేదు, మోడిఫికేషన్ చేసుకోవచ్చు మీకున్నటువంటి రిక్వైర్మెంట్ బట్టి, సో సిచ్యువేషన్ బట్టి. సో దాంట్లో ఏ డే ఏం చదివితే బాగుంటుంది, మార్నింగ్ ఏం చదివితే బాగుంటుంది అని 4 స్పెల్స్గా డివైడ్ చేసి ఇచ్చానండి. So that is clear. ఈరోజు ప్లాన్లో, ఈరోజు క్లాస్లో ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, అదైతే ఈరోజు ఏ బుక్స్ చదవాలి, ఎలాంటి బుక్స్ రెఫరెన్స్ తీసుకోవాలి, ఎలాంటి బుక్స్ చదివితే మనం ప్రాపర్గా విజయం సాధిస్తాము, ఎలాంటి ప్లాట్ఫామ్స్ ఉండాలి, మొత్తం 6 ప్లాట్ఫామ్స్ సెట్ చేశారండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ 6 పవర్ఫుల్ ప్లాట్ఫామ్స్ సెట్ చేశాను. నిజంగా ఇవి కనుక ఫాలో అయితే మాత్రం నో డౌట్ నువ్వు ఏదైతే అనుకుంటావో అది సాధిస్తావండి. సో ఆ 6 పవర్ఫుల్ ప్లాట్ఫామ్స్ వెళ్ళే ముందు ఎవరైతే first time Suvidya academy YouTube ఛానల్ని విజిట్ చేస్తున్నారో దయచేసి భయ్యా ఒకసారి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా వీలైన మందికి మనం మన వీడియోని పాస్ చేసే అవకాశం ఉందండి. ఇక టాపిక్లోకి వెళ్దామండి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజు. So first of all 6 platforms అండి. 6 ప్లాట్ఫామ్స్ని మనం అందుబాటులోకి తీసుకోవాలి. సో దాంట్లో అందరు చెప్పేటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ నేను కూడా అదే చెప్తానంటే text books most important, academy books అండి. సెకండ్ క్లాస్ నుంచి ఎస్జిటి వాళ్ళైతే దయచేసి బాగా వినండి మిత్రుల, ఎవరు స్కిప్ చేయకండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఎస్జిటి వాళ్ళైతే ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ 2వ తరగతి నుంచి 8వ తరగతికి content full loading, no doubt. ఒక హిందీ తప్ప అన్ని సబ్జెక్టులు ప్రాపర్గా డిజైన్ చేసుకోండి. ఒక 9th 10th మాత్రం దాంట్లో 6th 7th 8thలో ఉన్నటువంటి టాపిక్స్కి రిలేటివ్గా ఉన్నవి మాత్రమే 9th 10thలో టచ్ చేయండి, ఓకేనా? సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇదొక అంశం ఎస్జిటి వాళ్ళకైతే. ఎస్ఏ వాళ్ళకైతేనేమో 5th to intermediate వరకు అండి, 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అకాడమీ బుక్స్, మీరు ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ సబ్జెక్ట్కు సంబంధించినవి మాత్రమే ఎస్ఏ వాళ్ళండి. ఎస్జిటి వాళ్ళైతే హిందీ తప్ప Telugu, English, maths, science, social అన్ని బుక్స్ కూడా అందుబాటులో పెట్టుకోండి సార్. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ మ్యాథ్స్ అయితే 5th to intermediate వరకు బుక్స్ అన్ని ముందు పెట్టుకోండి. అకాడమిక్ బుక్స్ మన గవర్నమెంట్ బుక్స్ ఉంటాయి కదా, ఏపీ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా గత డిఎస్సిలో దాదాపుగా 95% టెక్స్ట్ బుక్లోకి వెళ్ళే వచ్చాయి. అన్ని సబ్జెక్టులో మ్యాక్సిమం ఎక్కడో దగ్గర ఉంటుందండి బిట్టు. విద్యార్థులకు సూచనలు బిట్టు ఇచ్చారండి గతంలో తెలుగులో. కాబట్టి ఈ బుక్స్ అయితే ప్రజెంట్గా అందుబాటులో పెట్టుకోండి. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు మీరు, నాకు తెలుసు. బట్ 100% లేకపోతే ముందే వీటిని సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. This is platform number 1, మొదటి ఆయుధం అన్నమాట. ఇకపోతే రెండవ కాన్సెప్ట్లో రెండవ ప్లాట్ఫామ్ చూస్తే మనకి బెస్ట్ యాప్, బెస్ట్ మెటీరియల్. రెండవ కాన్సెప్ట్లో బెస్ట్ యాప్ అండి. ఆన్లైన్ యాప్ లేదా ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ ఏదైనా పర్లేదండి. మీరు ఎప్పుడైనా మనం మేధావులం కామండి, ఖచ్చితంగా ప్రతి విషయంలో డౌట్ వస్తూ ఉంటుంది మీకైనా ఎవరికైనా సరే. సో ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే వెళ్ళండి, జాయిన్ అవ్వండి, ప్రిపేర్ అవ్వండి. లేదు సార్ ఆఫ్లైన్ అందుబాటులో లేదు, మా దగ్గర బాగాలేవు, మా జిల్లాలో అంత బాగా అనిపించట్లేదు అన్నప్పుడు మీరు ఆ టైంలో హైదరాబాద్కి రావడానికి ట్రై చేయండి. లేదు సార్ హైదరాబాద్లో కూడా నాకు ఎక్స్పెన్సివ్ ఎక్కువవుతుంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక best app, online app choose చేసుకోండి. ఖచ్చితంగా క్లాసెస్ వినాలి సార్. 90% సబ్జెక్ట్ ఉన్నోడు కూడా క్లాసెస్ వినాలి సార్. వితౌట్ క్లాసెస్ మనకి కంటెంట్ అనేది క్లారిటీగా ఉండదు సార్. సో కంపల్సరీగా మీరు క్లాసెస్ వినండి. బెటర్ ఆప్షన్ ఏంటంటే బెస్ట్ ఇండివిజువల్ యాప్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, కొంతమంది కొన్ని ఇన్స్టిట్యూట్లో అన్ని సబ్జెక్ట్ కలిపి ఇస్తారు, ఆఫర్లో ఇస్తారు. మేబీ కొన్ని సబ్జెక్ట్స్ బాగుండకపోవచ్చు, మీకు నచ్చకపోవచ్చు కూడా. సో పర్టికులర్ ఫ్యాకల్టీ ఎవరైతే మీకు టీచింగ్ బాగా అనిపిస్తుందో ఆ పర్టికులర్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ ఆ ఇండివిజువల్గా ఉండేటువంటి ఆ యొక్క యాప్స్ కనుక తీసుకోవడం వల్ల మనకి కంటెంట్ అనేది క్లారిటీగా వస్తుంది. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ ఒకే యాప్లో ప్రాపర్గా అయితే ఉండట్లేదండి. సో ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి ఫ్యాకల్టీ, ఏ ఫ్యాకల్టీ అయితే మీకు బాగా ఇంట్రెస్టింగ్గా చెప్తున్నారో అనిపిస్తుందో నీ మనసుకు, ఆ ఫ్యాకల్టీకి సంబంధించిన యాప్ని మీరు తీసుకోండి కంపల్సరీగా. ఎందుకంటే మనకి కంపల్సరీ తెలియని విషయాలు చాలా ఉంటాయండి, చాలా అంటే చాలా ఉంటాయి. అవన్నీ కూడా మనము టెక్స్ట్ బుక్ చదువుకుంటూ ఆ క్లాసెస్ వింటూ ఉంటే చాలా ఎక్స్ట్రాడినరీగా కంటెంట్ అర్థమవుతుందని దాంట్లో డౌటే లేదు. Best material, this is third point. Best material అండి. ఏ సబ్జెక్ట్లోనైనా ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా బెస్ట్ మెటీరియల్ చూస్ చేసుకోవాలి భయ్యా. అంటే మీకు తెలుగు సబ్జెక్ట్ కానీ ఇంగ్లీష్ కానీ మంచి మార్కెట్లో దొరికే ఒక అందుబాటులో ఉన్న ఒక మెటీరియల్ తీసుకోండి సార్. సో టెక్స్ట్ బుక్స్తో పాటు మెటీరియల్ యాప్తో పాటు మెటీరియల్ కూడా చదువుతూ ఉండండి. మెటీరియల్ కూడా తెలియని విషయాలు చాలా బాగా అర్థమవుతాయండి. అన్ని సబ్జెక్ట్స్లో కూడా చక్కటి మెటీరియల్స్ మార్కెట్లో ఉన్నాయి. మ్యాక్సిమం ప్రతి ఫ్యాకల్టీ కూడా బాగా రాయడానికి ట్రై చేస్తారు. ఏ ఫ్యాకల్టీ కూడా చండాలంగా రాయాలని ఎవరు అనుకోరండి. బెస్ట్ మెటీరియల్ దాంట్లో నీకు అనుకూలమైన మెటీరియల్ తీసుకో, నీకు అర్థమయ్యే మెటీరియల్ తీసుకో. ఎవరు కూడా రాంగ్ కాన్సెప్ట్ ఏమి ఇవ్వరండి, అందరు బాగా రాయడానికి ట్రై చేస్తారు. సో అందరు గొప్ప ఫ్యాకల్టీ మన దగ్గర ఉన్నారు కాబట్టి కంపల్సరీగా మీరు బెస్ట్ మెటీరియల్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే అకాడమీకి సంబంధించినటువంటి మెటీరియల్స్ చాలా ఉన్నాయండి. అండ్ మెథడాలజీ కూడా అండి, మెథడాలజీ కూడా మెటీరియల్స్ ఉన్నాయి. మెథడాలజీ ఎస్జిటి వాళ్ళైతే డైట్ అండ్ బిఎడ్ ఫాలో అవ్వండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బిఎడ్ సంబంధించినది అండ్ డైట్ రెండింటికి కాంబినేషన్ చదవండి. మెథడాలజీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి టెక్స్ట్ బుక్తో పాటు బెస్ట్ యాప్, బెస్ట్ మెటీరియల్లో మెథడాలజీ మెటీరియల్ సపరేట్గా ఉన్నాయి. At the same time academic books కూడా ఫాలో అవ్వాలండి. టెక్స్ట్ బుక్స్ అనేటువంటి ఫస్ట్ కాలంలో అకాడమిక్ బుక్స్, తెలుగు అకాడమీకి సంబంధించిన మెథడాలజీ మెటీరియల్ కూడా, మెథడాలజీ బుక్ తీసుకోండి, మెటీరియల్ తీసుకోండి. ఈ మూడు కాంబినేషన్తో నువ్వు ప్రాపర్ నోట్స్ రాసుకోవాలండి. This is fourth area.
ఈ మూడు గనక అంటే సబ్జెక్ట్స్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు నువ్వు టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అవుతావు, అలాగే యాప్లో క్లాసెస్ వింటావు, అండర్స్టాండింగ్ చేసుకుంటావు. దాంట్లో ఇంకొంచెం అర్థం కాకపోతే నువ్వు మెటీరియల్ కూడా చూస్ చేసుకుని దాంట్లో ఇంపార్టెంట్ బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటావు. టెక్స్ట్ బుక్లో బిట్స్ ఉండవండి, యాప్లో కొన్నిట్లో బిట్స్ ఉండకపోవచ్చు, కానీ మెటీరియల్లో మాత్రం అన్ని బిట్స్ చాలా అందుబాటులో ఉంటాయి. ఈ మూడు కాంబినేషన్తో ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతున్నావో, తెలుగు సబ్జెక్ట్ ఉందండి, తెలుగు సబ్జెక్ట్ పైన గ్రామర్ పైన ఒక నోట్బుక్ పెట్టండి, కంటెంట్ పైన ఒక బుక్ పెట్టండి, గ్రామర్ పైన ఒక బుక్ మెయింటైన్ చేయండి. ఆ మూడు పుస్తకాలలో కూడా మీకంటూ ఒక స్పెషల్ ఐడియాతో మూడు అంశాలపైన ప్రిపేర్ అయ్యి యాప్ ద్వారా కానీ మెటీరియల్ ద్వారా కానీ ఒక నోట్స్ రాసుకోండి. నోట్స్ రాయడం ద్వారా ఏంటి యూజ్ అంటే ఎండింగ్లో లాస్ట్ 1 మంత్ ఇవన్నీ ముందు పెట్టుకొని కూర్చునే టైం ఉండదు సార్. ఆ లాస్ట్ 1 మంత్లో నువ్వు ప్రాపర్గా డిజైన్ చేసుకున్న పాయింట్స్ అన్నీ రివిజన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. సో కంపల్సరీ నోట్స్ ప్రిపేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. రీసెంట్గా జరిగిన యూట్యూబ్లో మంచి కామెంట్స్ వచ్చాయి, మంచి వ్యూస్ కూడా వచ్చాయండి. దాదాపు 20,000 ప్లస్ నా వీడియోస్ ఫాలో అవుతున్నారు. వాళ్ళు అడిగే ప్రశ్న నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని అడిగారండి. నేను కామెంట్స్ కూడా చదువుతూ ఉంటా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటా. అండ్ చాలామంది బాగా చెప్తున్నామని చెప్పారు, చాలా హ్యాపీ. అండ్ వాళ్ళు కొంతమంది దాంట్లో ఏం అడిగారంటే, సార్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందని అడిగారు. ఒక్కటండి, టైం దగ్గర టైం ఉంటే మాత్రం నోట్స్ ప్రిపేర్ చేసుకోండి సార్. తెలంగాణ వాళ్ళకైతే మ్యాక్సిమం టైం ఉంటుందండి, ఏపీ వాళ్ళకి అయితే చెప్పలేను ఇంకా నేను, అది నోటిఫికేషన్ లేదు, క్లారిటీ లేదు. జూన్లోపు ఇస్తామన్నారు కానీ క్లారిటీ లేదండి. సో తెలంగాణ వాళ్ళకైతే ఖచ్చితంగా 4 మంత్స్ టైం ఉంది కాబట్టి నోట్స్ ప్రిపేర్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకోండి. లేదు సార్ నాకు టైం లేదంటే నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, నువ్వు టెక్స్ట్ బుక్లోనే అండర్లైన్ చేసుకో, మెటీరియల్ అండర్లైన్ చేసుకో. ఇవే పాయింట్స్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసుకున్న తర్వాత ఇవే పాయింట్స్ ఫైనల్గా 1 మంత్ ముందు రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. నోట్స్ రాసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. That's your opinion అండి, అది సిచ్యువేషన్ బట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అండ్ ప్రాపర్ నోట్స్ అనేది చాలా important. And most important short cuts and quotes. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉండవలసిన ముఖ్యమైనటువంటి పవర్ ఏంటంటే నోట్స్ ప్రిపేర్ చేసుకునే సందర్భంలో కానీ మంచి షార్ట్ కట్స్ చూసుకోండి భయ్యా, కోర్స్ ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది నేర్చుకునేటప్పుడు కొంత కాంప్లికేటెడ్ ఏరియాలో ఏదైనా టాపిక్ నేర్చుకునేటప్పుడు మర్చిపోతామండి. ఆ మర్చిపోయినటువంటి దాన్ని మళ్ళీ మెమొరీలోకి తీసుకురావడానికి కావాల్సినవే కోడ్స్ ఇంపార్టెంట్. ఒక సబ్జెక్ట్ని 1 అవర్లో నేర్చుకోవాల్సింది ఒక 20 మినిట్స్లో క్లోజ్ చేయాలంటే కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్లో కోడ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. నేను నా సబ్జెక్ట్ తెలుగు కాబట్టి ఒక షార్ట్ కట్ కూడా చెప్తాను. షార్ట్ కట్గా చాలా ఉన్నాయండి యాప్లో చూసుకోండి, చాలా నెంబర్ ఆఫ్ కోడ్స్ ఉన్నాయి, ఈజీగా నేర్చుకునే విధంగా ఉంది తెలుగు. బట్ నేను సందర్భం వచ్చింది కాబట్టి ఒక చిన్న కోడ్ చెప్తాను. మనకి ఛందస్సు అనే దాంట్లో యమాతారాజ బాణసలగం నేర్చుకున్నామండి చిన్నప్పుడు, అది కూడా బాగానే ఉంటుందండి. బట్ దానికన్నా బెటర్ కోడ్ చెప్తాను.
దానికన్నా బెటర్ కోడ్ చూస్తే మనకి మన భజస ఎరత హవా అనే కోడ్. మేబీ నా క్లాసెస్ ఇంతకుముందు విన్న వాళ్ళకి కోడ్ ఐడియా ఉంటుందండి. దానికన్నా బెస్ట్ ఈజీ కోడ్ మన భజస ఎరత హవా, ఇది కోడ్ అండి. దానికన్నా బెస్ట్ కోడ్ అని చెప్పొచ్చు. మన భజస ఎరత హవా అనేటువంటి ఈ కోడ్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఈ కోడే మర్చిపోతాం. ఈ కోడ్ని కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఎలా అంటే మనమందరం అండి, మీకు అందరికీ గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి, రావాలండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ జాబ్ రావాల్సిందే. మీకు అందరికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని నేను కూడా మీతో పాటు వచ్చాను. మనమందరం కలిసి భజన చేస్తూ, మనమంతా కలిసి భజన చేస్తూ యాత్రకు వెళ్తున్నామండి. ఒక పెద్ద గాలి వచ్చింది, మైండ్లో ఫిక్స్ చేసుకోండి. సూత్రం గుర్తు రాకపోతే మనమందరం కలిసి ఏం చేయాలి? భజన చేయాలి. ఎడికెళ్ళాలి? యాత్రకి వెళ్ళాలి, గాలి కావాలి. సో మన అంటే మన, భజన అంటే భజన కాదండి భజస, యాత్ర అంటే ఎరత, హవ అంటే గాలి. సో చూడండి, ఈజీగా కోడ్ అనేది మైండ్లో ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనేది బ్రెయిన్ అనేది పిక్చర్ మెథడ్ని యాక్సెప్ట్ చేస్తుంది. పిక్చరైజేషన్ అంటాం కదా, ఒక విషయాన్ని దానికి అనుకూలంగా మలుచుకున్నప్పుడు బ్రెయిన్ బాగా గుర్తుపెట్టుకుంటుందండి. దానికి నచ్చకపోతే అస్సలు గుర్తుపెట్టుకోదు. దానికి నచ్చే విధంగా మెచ్చే విధంగా చేయండి భయ్యా. సో మన భజస ఎరత హవ అనే సూత్రంలో మా అంటే మూడు గురువులు, నా అంటే మూడు లఘువులు. ఛందశాస్త్రంలో కంటిన్యూగా మూడు గురువులు కనిపిస్తే మగనం పెట్టండి, కంటిన్యూగా మూడు లఘువులు కనిపిస్తే నగనం పెట్టేసేయండి. అలాగే భజస, భా అంటే మొదటి గురువు, భజస అనే బాక్సులో లిజన్ సార్ బాగా వినండి, భజస అనే బాక్సులో బా ఎక్కడుంది? స్టార్టింగ్లో ఉంది కాబట్టి మొదటి గురువు. జా అనేది ఎక్కడ ఉందండి? మిడిల్లో ఉంది కాబట్టి మిడిల్ గురువు. సా చివర్లో ఉంది కాబట్టి చివరి గురువు అని గుర్తుపెట్టుకోండి. భజస అనేటువంటి బాక్స్లో బా స్టార్టింగ్లో ఉంది కాబట్టి స్టార్టింగ్ గురువు, జా మిడిల్లో ఉంది కాబట్టి ఎస్ మిడిల్ గురువు, సా చివరిలో ఉంది కాబట్టి చివరి గురువు. That's it. So first గురువు, మిడిల్ గురువు, లాస్ట్ గురువు. ఎరత అనే బాక్సు లఘువులకు సంబంధించిందిగా ట్రీట్ చేయండి. ఎరత అనే బాక్సులో ఎక్కడుంది భయ్యా? స్టార్టింగ్లో ఉంది కాబట్టి అది ఫస్ట్ గురువు అంటే వీడు ఏమన్నాడు? ఫస్ట్ లఘువు అన్నాడు. ఫస్ట్ లఘువు అంటే పక్క రెండు గురువులు. ఎరత అనే బాక్స్లో రా ఎక్కడుంది? మిడిల్లో ఉంది కాబట్టి మిడిల్ లఘువు, మిడిల్ లఘువు. తా చివరిలో ఉంది కాబట్టి చివరి లఘువు. That's it, close. హవా అంటే గురువు లఘువు, వా అంటే లఘు గురువు, హగనం గురువు లఘువు, వగనం లఘు గురువు. ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాలండి. సూత్రం వచ్చేసి మన భజస ఎరత హవ, మూడు గురువులు, మూడు లఘువులు, మొదటి గురువు, మధ్య గురువు, చివరి గురువు, మొదటి లఘువు, మధ్య లఘువు, చివరి లఘువు, గురువు లఘువు, లఘువు గురువు. ఏదైనా పద్యపాదాన్ని గణ విభజన చేసిన తర్వాత నీకు ఫస్ట్ గురువు కనిపిస్తే బాగా పెట్టండి.
మధ్యలో లఘువు కనిపిస్తే రాబెట్టుకోండి. ఇది గురువులకు సంబంధించిన బాక్సు, ఇది లఘువులకు సంబంధించిన బాక్స్, ఇది రెండింటికి సంబంధించిన బాక్స్ అండి. మైండ్లో ఫిక్స్ అవ్వాలండి. దీన్ని ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే బాగా గమనించండి. ఫస్ట్ టైం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి సార్, చాలా స్పీడ్గా చెప్తా, ట్రై చేయండి. మన భజస ఎరత హవ, 3 గురుస్ 3 లఘుస్, ఫస్ట్ మిడిల్ లాస్ట్ గురుస్, ఫస్ట్ మిడిల్ లాస్ట్ లఘుస్, గురు లఘు లఘు గురు. అర్థం కాని వాళ్ళ కోసం జూమ్ చేసి చెప్తా వినండి సార్. మన భజస ఎరత హవ, 3 గురుస్ 3 లఘుస్, ఫస్ట్ మిడిల్ లాస్ట్ గురుస్, ఫస్ట్ మిడిల్ లాస్ట్ లఘుస్, గురువు లఘు లఘు గురు. సబ్జెక్ట్ని ఎంత షార్ట్ కట్గా నేర్చుకొని, ఎంత కమాండింగ్గా నేర్చుకొని ప్రిపేర్ అయితే ఎగ్జామ్లో బిట్టు అంత పర్ఫెక్ట్గా వెళ్తుంది. సో మ్యాక్సిమం ఇంపార్టెంట్ ఏరియాలో కోర్స్ ప్రిపేర్ చేసుకోండి సార్. చాలా ఉన్నాయి సార్ కోర్సు, చాలా ఉన్నాయి. బట్ తెలుగు పరంగా కానీ మిగతా సబ్జెక్టుల పరంగా కూడా చాలా ఉంటాయి. బట్ తెలుగులో షార్ట్ కట్గా చెప్పిన ఇంగ్లీష్ చాలా ఉన్నాయండి, యాప్లో ఉన్నాయి, మీకు మధ్యలో యూట్యూబ్లో కూడా చెప్తా ఉంటానండి. సో ఇవి కంపల్సరీగా మీరు నోట్స్ రాసుకునే సందర్భంలో కోర్సు ఫాలో అవ్వండి భయ్యా. అలాగే next practice bits on online exams, this చాలా ఇంపార్టెంట్ అండి. సో మనము ప్రాపర్గా బుక్స్ చదువుకున్నాము, మెటీరియల్ చూసాము, యాప్ చూసాము, నోట్స్ రాసుకున్నాము, షార్ట్ కట్ ప్రిపేర్ చేసుకున్నాము. ఆరవ ఆయుధమే ప్రాక్టీస్ బిట్స్ అండి. చాలామంది చేయట్లేదండి ప్రాక్టీస్. ఎంతసేపు మ్యాటర్ చదువుకుంటూ వెళ్తారు కానీ బిట్స్ ప్రాక్టీస్ చేస్తేనే కదా నీకు ఏ బిట్ ఎలా వస్తుంది తెలిసేది. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి ప్రాక్టీస్ చేసుకోండి సార్. తెలుగు అయితే తెలుగు, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్. ఒక టాపిక్ నేర్చుకున్నామంటే ఆ టాపిక్కి సంబంధించిన వీలైన బిట్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కంటెంట్ అనేది బలంగా లోతుగా వెళ్ళిపోతుంది. నేను డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా చాలా బిట్స్ ప్రాక్టీస్ చేశానండి, చాలా అంటే చాలా. సో అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ అండి, ఇప్పుడంతా ఆన్లైన్ ఎగ్జామ్సే కదా, ఇది ఇంపార్టెంట్ అండి. చాలామంది ఎగ్జామ్కి డైరెక్ట్గా వెళ్ళడంతో ఆ స్క్రీన్ అర్థం కాదండి, ఆ కంప్యూటర్ సిస్టమ్ పైన ఏం తెలియదు. సో డిఫరెంట్గా టెన్షన్లో తెలిసిన బిట్లు కూడా రాంగ్ చేస్తామండి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నానంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ లాస్ట్ 1 month maximum చేయండి. రెగ్యులర్గా మీరు ఒక టాపిక్ ప్రిపేర్ అవుతూ టాపిక్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్ చేయండి. బట్ లాస్ట్ 1 month మాత్రము ఆన్లైన్ ఎగ్జామ్స్ గ్రాండ్ టెస్ట్ రాయండి సార్. రోజు ఒక గ్రాండ్ టెస్ట్ రాస్తూ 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 పోతుంటే ఇక లాస్ట్కి ఈజీ అయిపోతుందండి సబ్జెక్టు. ఎగ్జామ్కి వెళ్ళాక ఫ్రీగా అయిపోతుంది, రెగ్యులర్గా రాస్తున్నట్టు అనిపిస్తుందండి. ఓకేనా? సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కంపల్సరీ రాయండి. మన యాప్లో కూడా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒకసారి టెస్ట్ చేయండి. మిగతా మీకు ఎక్కడ నచ్చితే అక్కడనండి, ఒకే దగ్గర అని కాదండి, ఎక్కడ నచ్చితే అక్కడ రాయండి. తెలంగాణ ఏపీలో ఏది నచ్చితే, ఏ యాప్ నచ్చితే అది తీసుకోండి, దాంట్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ మాత్రం కంపల్సరీ రాయండి సార్. ఇది ఇంపార్టెంట్ టాస్క్. సో ఇలా మనకి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కానీ ఎక్కడో దగ్గర మైండ్లో డౌట్ స్టార్ట్ అయి ఉంటుంది సార్. ఇవన్నీ చేస్తున్నాము, ఒక ఫియర్ డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. జనరల్గా ఏమనిపిస్తుంది అంటే వీటికి ఎక్స్పెన్సివ్ అండి. ఇప్పుడు యాప్ తీసుకోవాలన్నా, బుక్స్ కొనాలన్నా డబ్బులతో ముడిపడి ఉంటుంది. కొంటామండి, అమౌంట్ అనేది ఎప్పుడైనా వస్తుందండి. సబ్జెక్ట్ కానీ, టైం కానీ, డిఎస్సి కానీ రాదండి. సో మనం ప్రిపరేషన్ అయ్యే సందర్భంలో పుస్తకాలకి పెట్టాల్సిన అవసరం ఉందండి. డబ్బులు పుస్తకాల దగ్గర పెట్టాలి. మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఒక షాప్కి వెళ్ళినప్పుడు జనరల్గా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఒక వస్తువు 200 అంటే సింపుల్గా తీసుకుంటామండి. ఒక మూవీ కానీ ఆ 200 అనిపిస్తుంది. అదే ఒక బుక్ 200 అంటే కొంచెం బాధ అనిపిస్తుంది అండి. ఎందుకో ఒకటి చెప్తున్నానండి, డిఎస్సి ఎగ్జామినేషన్ వరకు పుస్తకాలు కానీ, మెటీరియల్స్ కానీ, యాప్స్ కానీ వీలైనవి తీసుకునే ప్రయత్నం చేయండి సార్. అది నీకు చదివే ఇస్తుంది, నీకు నాలెడ్జ్ ఇస్తుంది, నిన్ను పాడు చేయవండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి సార్. సో మంచి మెటీరియల్ కానీ మనం మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే వచ్చేటువంటి అదృష్టం, వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ వేరండి, వచ్చేటువంటి కాన్సెప్ట్ వేరండి. సో ప్లీజ్ ఇవన్నీ కంపల్సరీ. డౌట్ అనేది తీసేయండి భయ్యా. డౌట్లోనే ఉంది ఓయూటీ అవుట్. ఎవరికైతే డౌట్ ఉంటుందో డౌట్, నో డౌట్. డౌట్ లేకుండా ప్రిపేర్ అవ్వండి. నీకు గుర్తుంటాయా లేవా అని కాదు, డౌట్ లేకుండా ప్రిపేర్ అవ్వండి. ఫియర్ తీసేయండి, భయాన్ని తీసేయండి. నాకు వస్తుందో రాదో, మరి రాకపోతే ఏమవుతుంది, ఏమవుతుందండి రాకపోతే, జాబ్ రాకపోతే 99.99% వస్తుందండి, నో డౌట్, రాదనే క్వశ్చన్ లేదు. ఒకవేళ రాకుండా ఏమైతే సబ్జెక్ట్ వస్తుంది, భయంకరంగా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తావు అని ఒక కాన్ఫిడెంట్ లెవెల్ని పెంచుకొని ప్రిపేర్ అవ్వండి. భయాన్ని తొలగించుకోండి. ఎవరికి భయం లేదండి. ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు భయపడతాడు, ఒక్కరివే కాదు భయ్, ఒక్కరివే కాదు. ఎవడైతే ర్యాంకర్ కూడా వాడు కూడా భయపడతాడు, నేను కూడా భయపడ్డాడు. డిఎస్సి ప్రిపేర్ అందరు భయపడతారండి, అది కామన్, అది పక్కకు పెట్టేసేయండి. ఇవన్నీ కావాలంటే దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ పేషెన్స్ అంటాం, ఓపిక, సహనం అంటారండి. నిజంగా 4 నుంచి 6 నెలలు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఎన్నో డిస్టర్బెన్సెస్ వస్తాయి, ఎన్నో అనిపిస్తాయి. ఆ టైంలో ఒక మనిషికి ఉండవలసిన మోస్ట్ ఇంపార్టెంట్ ఆయుధమే సహనం అండి. నిజంగా ఇది లేకపోతే చాలా వరకు చాలామంది కోల్పోయారండి. ఓపిక మన దగ్గర అదే మైనస్ అండి. ఒక్క 2 నిమిషాలు బాగా వినండి. 2 minutes story, 2 or 3 minutes, చాలా ఎక్స్ట్రాడినరీ స్టోరీ. ఓపిక లేకపోతే ఎంత దారుణం జరుగుతుందనేది ఒకసారి వింటే, ఒక ఫారెన్లో జరిగిందండి స్టోరీ. ఒక కారు కొన్నాడు ఒక వ్యక్తి. I think 3 months అయిన తర్వాత క్లీన్ చేస్తున్నాడండి కార్ని. కార్ని క్లీన్ చేస్తుంటే వాళ్ళ పాప, I think almost LKG UKG ఉండొచ్చు ఆ పాప, ఎల్కేజీ ఆ పాప కారు ముందల ఏదో రాస్తా ఉంది, గీక్తా ఉంది. సో బ్యాక్ సైడ్ నుంచి క్లీన్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్. వాళ్ళ ఫాదర్ చెప్పాడు అమ్మాయికి, అమ్మాయి రాయకమ్మాయి ఏం రాయంటే వినలే. చిన్నపిల్లలు వింటారండి, వినరు. మళ్ళీ చెప్పాడు ఆ పాపకి, వద్దమ్మా రాయొద్దని చెప్పాడు. 5-6 సార్లు చెప్తూనే ఉన్నాడు, వద్దు పాప రాయకు తల్లి, కారు పాడవుతుంది అంటే చిన్నపిల్లలు వినరండి. 20 సార్లు చెప్పినా వినలే. చివరికి ఆ వ్యక్తికి కోపం వచ్చి వెంటనే ఏం చేస్తున్నాడో తెలియక ఒక పెద్ద కర్ర తీసుకొని గట్టిగా కొట్టాడండి ఆ పాప పైన. పాప వేళ్ళ పైన టపా టపా కొట్టేసరికి ఆ ఎమోషన్లో తెలియదు కానీ కొట్టేసరికి ఆ పాప వేళ్ళు మొత్తం నలిగిపోయి చితికిపోయినాయండి.
బ్లడ్ కారుతూ ఉంటే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాడండి ఆ వ్యక్తి. తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయమని బాధపడుతూ ఉంటే 1 అవర్ తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ చేసి వచ్చి, ఎవరయ్యా పాపను కొట్టింది అంటే, నేనే సార్. ఎవరయ్యా నువ్వు? వాళ్ళ ఫాదర్. సిగ్గుందా, తెలివుందా, ఎంత గట్టి కొడతావా నువ్వు ఆ పాపని? ఏమైంది సార్? ఏమైందంటే అండి, 3 వేళ్ళు పాడైపోయినాయి, 3 వేళ్ళు తీసేయాల్సి వచ్చింది అనేసరికి అతని కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చి వెంటనే పాప దగ్గరికి వెళ్ళి ఒకసారి పాపను చూద్దామని చూస్తే పాప దీనంగా ఒక డైలాగ్ చెప్పిందండి. డాడీ నాకు వేలు రావంట కదా డాడీ, ఇక నేను వేళ్ళతో పని చేసుకోలేనన్న డైలాగ్ వినేసరికి అతనికి బాధ కలిగి వెంటనే దానికి కారణమైన కారు దగ్గరికి వెళ్ళి కారుని గట్టిగా తంతున్నాడండి. ఆ కార్ని గట్టిగా తంతున్న క్రమంలో కారు పైన ఆ పాప రాసింది, daddy I love you, daddy I love you అని రాసిందండి. ఆ పాప గీయలేదండి, తన ప్రేమని వ్యక్తపరిచింది. నిజంగా ఆ సెంటెన్స్ చదివేసరికి అతని కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చి వెంటనే ఆన్ the స్పాట్లో ఆస్తి మొత్తం తన కూతురు పేరు మీద రాసి 20 అంతస్తుల మేడపై నుంచి దూకి చచ్చిపోయారండి. ఇది ఒక పేపర్లో కూడా వచ్చింది. ఇది రియల్గా జరిగిందండి, రియల్గా జరిగింది సార్. ఒక వ్యక్తి సహనం కోల్పోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ అంతా నాశనం అయిపోయిందండి. తను చనిపోయాడు, వాళ్ళ భార్య అంతంత మాత్రమే, తన పాప కూడా చాలా ఇబ్బంది స్థితిలో ఉందండి. సో లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ పర్సన్ చేయాల్సింది ఓపికనండి. ఓపిక కోల్పోవద్దు భయ్యా. ఎప్పుడైతే మనం ఓపికను కోల్పోతామో మన యొక్క సక్సెస్ అనేది చాలా దూరంలో వెళ్తుందనే విషయాన్ని గమనించండి. దయచేసి ఎవ్వరు కూడా ఓపికతోనే చదవండి భయ్య. ఎన్నడూ కూడా మీరు ఓపికని కోల్పోకుండా చూసే ప్రయత్నం చేయండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇవన్నీ మీకు అందరికి ఎందుకోసం చెప్తున్నానంటే, మన బాడీకి ఎనర్జీ ఫుడ్ అండి. అలాగే బ్రెయిన్కి ఎనర్జీ మోటివేషన్ మాత్రమే, మోటివేషన్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఏ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది? ఏ అలజడి లేకుండా సంద్రం ఎలా నిలుస్తుంది? ఏ ప్రేరణ లేకుండా నాదం ఎలా పలుకుతుంది? ఏ స్పందన లేకుండా హృదయం ఎలా బ్రతుకుతుంది? నడిపించే చైతన్యం లేనిదే నడవదు ఈ సృష్టి అని చెప్పారు సినారే గారు, సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు అండి. మనిషి ఎప్పుడు కూడా మోటివేట్ చేసుకుంటూ వెళ్ళాలండి, మోటివేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో కంపల్సరీ ఇవన్నీ చెక్ చేసుకోవడం కోసమే మీకు మరీ మరీ చెప్తా ఉన్నానండి. సో కంపల్సరీగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళండి సార్. దయచేసి ఏనాడు కూడా సహనాన్ని కోల్పోవద్దండి. ఏనాడు కూడా సృష్టిలో చలనమున్నది ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుందే, ఆ నెత్తురుతో సహా ఆగిపోవడానికి వీల్లేదు.
ఎస్, వీల్లేదండి. నువ్వు నిజాయితీగా సిన్సియర్గా ట్రై చేయి భయ్యా, ట్రై చేయి. మోస్ట్ ఇంపార్టెంట్ డైలాగ్, కుక్క సహజ లక్షణం మొరగటం. కుక్క సహజ లక్షణం మొరగటం, సింహం సహజ లక్షణం వేటాడటం, అలాగే మనిషి సహజ లక్షణం పోరాడటమేనండి. పోరాడు. గుండ్రంగా ఉండేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నిజంగా పోరాడు భయ్యా. నువ్వు ఒక్కడి విజయం సాధిస్తే సార్, నువ్వు ఒక్కడి విజయం సాధిస్తే, నువ్వు ఒక్కడివి జాబ్ కొడితే మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లెలు, మీ భార్య, మీ పిల్లలు అందరు ప్రశాంతంగా ఉండగలుగుతారండి. గవర్నమెంట్ జాబ్ అనేది ఒక డ్రీమ్ అండి, అంత సులభం కాదు సార్, అది ఒక యజ్ఞం లాంటిది సార్. ప్రైవేట్ జాబులు చేయొచ్చు భయ్యా, అది వేరే విషయం. నువ్వు ఒక్కడి సెటిల్గా బా, నువ్వు లైఫ్లో ఒక్కడి సెటిల్గా మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఆ కాన్సెప్ట్తో పనిచేయండి సార్, ఆ కాన్సెప్ట్తో పనిచేయండి. సో ఇవన్నీ కూడా మీరు అందుబాటులో పెట్టుకోండి సార్, నిజాయితీగా మీరు ట్రై చేయండి, సక్సెస్ అవుతారంతే. నెక్స్ట్ వీడియో చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను 2 ప్లానింగ్స్ ఇచ్చాను, ఎవరైతే గత వీడియో చూడలేదో చూడండి సార్. 120 డేస్ ప్లాన్ చూడండి, కావాల్సిన ప్లాట్ఫామ్స్ వినండి. నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్లాను, గతంలో చూసిన 120 డేస్ ప్లాన్ ప్రాపర్గా వెళ్ళాలి సార్. మేము 120 డేస్ కూడా డీమోటివేట్ అవ్వకూడదు సార్. మేము మా లక్ష్యాన్ని చేరుకోవాలి అనడానికి ఎలాంటి ఫార్ములా ఫాలో అవ్వాలి అనే దానిపైన నెక్స్ట్ వీడియో ఉంటుందండి. అది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీ లోపల ఏ రోజు కూడా 120 డేస్ కానీ 180 డేస్ కానీ ఏ మాత్రం కూడా డీమోటివేట్ అవ్వకుండా నేను చూసుకుంటా భయ్యా. నేను సక్సెస్ అయ్యాను, ఇంకా అవ్వాల్సింది చాలా ఉంది, మీరు కూడా అవుతారు. సక్సెస్ అంటే చిన్న విషయం కాదండి, అన్ని రకాలుగా ఎప్పుడు కూడా సక్సెస్ అనేది పోతూనే ఉండాలండి ఎక్కడైనా సరే. సో మీకు ఎప్పటికి కూడానండి నెక్స్ట్ 140 డేస్ ఎగ్జామ్ ఎప్పుడైనా ఉండని మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా, అంటే మీ కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ అవ్వకుండా నా వంతు ప్రయత్నం 100% చేస్తూనే ఉంటాను. సో ఇవన్నీ కావాలి అంటే ఒక్కసారి Suvidya Academy యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. ఇది మీకోసం, నాకన్నా ఎక్కువ మీకు అవసరము. Subscribe చేసుకోండి, కొద్దిగా లైక్ చేయండి భయ్యా. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవుతుంది, వీడియో వెళ్తుంది, చాలా మందికి యూజ్ అవుతుంది. షేర్ కూడా చేయండి, మంచి కామెంట్ చేయండి కుదిరితే. అలాగే ఆన్లైన్లో ప్లే స్టోర్లో Suvidya Academy ఆన్లైన్ యాప్ కూడా ఉందండి. డిఎస్సికి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ టెస్ట్ సిరీస్ చాలా ఉన్నాయి అందులో. ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి, మీకు ఏమేమి క్లాసెస్ కావాలో అన్నీ కూడా వినడానికి అవకాశం ఉంది. 100% నెక్స్ట్ వీడియో మాత్రం చాలా బాగుంటాయి. దీంతో పాటు తెలుగు సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కోర్సు పైన కూడా నెక్స్ట్ వీడియో ఉంటుంది. సింగిల్ సబ్జెక్ట్ పైన కూడా ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి, టైం ఉండట్లేదు. ఇంకా చాలా వీడియోస్ కమింగ్ సూన్ వస్తాయి. ఎవ్రీ డే మీరు యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. వీక్లీ 2 వీడియోస్ రావడానికి నేను ట్రై చేస్తాను. Maximum every Friday evening or every Saturday evening compulsory ఒక వీడియో వస్తుందండి. సో ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కంపల్సరీ ప్రతి వీడియో ఫాలో అవ్వండి. All the best. Thank you very much.